అయోధ్య ఆలయ ప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా ప్రధాని narendra modi పిలుపు మేరకు కరీంనగర్లోని పలు ఆలయాల్లో ఆలయాల శుద్ధి కొనసాగుతుంది. ఈ మేరకు నగరంలోని అశోక్ నగర్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని శుద్ధి చేశారు. ఆలయ ప్రాంగణంతో పాటు ఆలయ పరిసరాలను శుభ్రం చేస్తూ నీటితో ఆలయ పరిసరాలను కడిగారు. ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం గాంధీ రోడ్లోని రామాలయాన్ని సైతం శుభ్రం చేశారు. ఈ నెల ఇరవై రెండో తేదీన అయోధ్య రామాలయ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని హిందువులందరూ వేడుకలా ఆలయాలను శుద్ధి చేసుకుంటున్నారని ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ అన్నారు. narendra modi సూచన మేరకు పార్టీలకు అతీతంగా ధర్మాన్ని రక్షించే కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. ఆలయాన్ని కడుక్కుంటూ అలంకరించుకుంటున్నామని తెలిపారు. కుల దైవమైన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని కరసేవ రూపకంగా ఆలయాన్ని శుభ్రం చేశామని చెప్పారు. ధర్మాన్ని పరిరక్షించే విధంగా ఇట్టి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిట్టుమల్లు శ్రీనివాస్తో పాటు కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాజమల్లు భద్రయ్య, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్య లోపల శ్రీరామాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మన హిందూ సోదరులందరూ కలిసి నిర్వహించుకున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సందర్భంగా గౌరవ ప్రధాని narendra modi గారు మరి దేశంలోని అన్ని దేవాలయాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా అలంకరించుకోవాలని వారు చేసిన సూచన మేరకు ఇది పార్టీలకు అతీతంగా ధర్మాన్ని రక్షించే ఒక కార్యక్రమంగా హిందూ బంధువులుగా కరీంనగర్లో కూడా అన్ని దేవాలయాలను పరిశుభ్రపరచుకొని అదేవిధంగా అలంకరించుకునే కార్యక్రమాన్ని ముందుగా మా కులదైవము వాసవి కన్యకా పరమేశ్వరి మాత దేవాలయాన్ని ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను, మా గౌరవ డైరెక్టర్లందరం కలిసి ఇక్కడ కరసేవా రూపకంగా మేమే ఆలయాన్ని పరిశుభ్రపరచడం కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించినాము. అదేవిధంగా గాంధీ రోడ్లోని రామాలయాన్ని నేను చైర్మన్గా ఉన్నటువంటి గాంధీ రోడ్లోని రామాలయాన్ని కూడా పరిశుభ్రపరచుకునే కార్యక్రమాన్ని ప్రారంభించినాము. ఈ రకంగా దేవాలయాలను పరిశుభ్రపరచుకొని అలంకరించుకొని మరి ధర్మాన్ని పరిరక్షించుకుంటూ ధర్మభావనను ధర్మో రక్షతి రక్షిత అన్న విధంగా మరి ధర్మభావనను సమాజం లోపలికి తీసుకువెళ్ళడానికి చేస్తున్న ఈ కృషి అందరూ మా హర్షిస్తూ మరి ఈ కార్యక్రమం లోపల అందరూ పాల్గొనాలని, అదేవిధంగా వాసవి మాత ఆశీస్సులు, ఆ సీతారామచంద్రుల ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం లోపల మా ట్రస్ట్ కార్యదర్శి కాచం రాజేశ్వర్ గారు, కోశాధికారి బొల్లం శ్రీనివాస్ గారు, అదేవిధంగా సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు, మరి డైరెక్టర్లందరూ పెద్ద సంఖ్య లోపల డైరెక్టర్లందరూ హాజరైనారు కాబట్టి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.